ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాజకీయాలు చేయడంలో ఉన్న శ్రద్ధ రైతుల సమస్యలు తీర్చడంలో లేదని bhupalpally మాజీ ఎమ్మెల్యే Gandra Venkataramana Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణను సస్యశ్యామలం చేయడానికి ఎంతో ప్రతిష్టాత్మకంగా కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టుపై ప్రభుత్వ కుట్రను నిరసిస్తూ, అదేవిధంగా రైతులకు ఎరువులు, యూరియా కొరత తీర్చాలని డిమాండ్ చేస్తూ శాయంపేట మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు ధర్నా చేపట్టగా మాజీ ఎమ్మెల్యే Gandra Venkataramana Reddy ఈ ధర్నాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ధర్నా అనంతరం బీఆర్ఎస్ నాయకులు రైతులకు యూరియా అందించే రైతు సేవా కేంద్రానికి బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే Gandra Venkataramana Reddy కి రైతులు ఎంతో ఆవేదనతో తమ గోడు వెళ్లబోసుకున్నారు.
భూమి నాకు కూడా లేదు సార్. పొద్దుగాల ఏనంటే నా గుడ్లకు నీళ్ళు వస్తున్నాయి. సింగార పొల్ల దాంట్లో రాసుకుంటా అంటే కూడా ఒక్క బత్త రాయండి అయ్యా అన్న కూడా ఒక్క బత్త రాయలేదు సార్. ఏంది సార్ ఇది మా పరిస్థితి? మేము చేసుకుంటూనే తింటాం, మాకు గుంట భూమి కూడా లేదు సార్ మాకు.
కూలికి నాలుగు పోయి బతికేటోళ్ళమేనే.
మేమంత బీద బతుకున్నాం ఇంట్లో సార్. మా ఊరు కూర వచ్చిండు, ఒక్కరు ఫోన్ చేయలే. ఆసాములు అందరూ ఒకరికొకరు ఫోన్ చేసుకొని డెబ్బై బత్తాలు వేసుకొని పోయింది సార్.
నీకు ఇయ్యలే.
నాకు ఇవ్వలే సార్. వాళ్ళు వాళ్ళే ఫోన్ చేసుకొని టాటా ఏసీలో వేసుకొని పోతారు సార్.
పెద్ద పెద్ద ఆసాములు కదా సారు, పేదోళ్ళకు ఎకరం రెండు ఎకరాల వాళ్ళు పట్టించుకుంటలేరు.
నాకు భూమి కూడా లేదు సార్, పట్ట భూమి కూడా లేదు సార్.
పది ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకు వాళ్ళే సాగుతుంది.
నేను నాకు పట్టలేదు, నా కోడలు భూమి నేను ఒక పది గుంటలు సార్.
ఇప్పుడు
నాకు రాత్రి నా మనవడిని ఎత్తుకొని కూడా ఇక్కడికి వచ్చిన సార్. నేను మస్తు బాధతోని కొంచెం ఆగన్నా కూడా పక్క పోయి మళ్ళీ ఇప్పుడు ఉంది సార్. నేను ఏంది సార్ మా పరిస్థితి?
యూరియా బస్తాల కోసం ఎన్ని తిప్పలు పడాల్సి వస్తుందో వివరించారు.
ఎకరాలు ఇంతవరకు మేము దున్నించుకున్న కాడ నుంచి ఊరి అన్న సంగతే తెలియదు. మేము ఆడికి పోతే షాప్ కాడికి ఇంకో కాడికి ఇంకో కాడికి పోతే ఇంకో కాడికి ఇట్లనే పంపిస్తాను. కానీ ఈ పేదవాళ్ళకి అన్నది ఊరి అన్న ముచ్చట అన్నది అందుతలేదు. మాకు ఇంతవరకు మేము ఏడికి పోయినా మమ్మల్ని నూకెత్తాళ్ళు. మాకు ఇంతవరకు పిండి అన్నది మాకు అందలేదు. ప్రతి ఆసాములకు పెద్ద పెద్దోళ్ళకు వారకు పిండి బత్తాలు ఊరియా బత్తాలు అన్నిటి వాళ్ళ ఇళ్ళ చేరినా కానీ కూడా ఒక అరబత్త కూడా ఇల్లు మాకు పొలానికి చల్లుకుంటామంటే కూడా ఇయ్యలేదు. కూలి నాలు బంద్ చేసి నా కొడుకు మూడు రోజులు ఇక్కడికి తిరిగిపోయి నాకు జ్వరం వచ్చింది, గ్లూకోజులు ఎక్కించుకున్న దాన్ని నేను బంద్ పెట్టి కొంచెం జ్వరం జారినాక అమ్మ నువ్వు బొమ్మ అని జిరాక్సులు తీసి ఇచ్చి పంపించింది. ఇక్కడికి వచ్చి పొద్దుగాల ఏడు గంటల వరకు వచ్చినాము. అందరికి అడిగి పోయినా కానీ కూడా ఇంత పట్టుదాలనిత్తలేరు. ప్రతి నిరుడు బట్టి అందిన బాపది ఇయ్యడెందుకు అందుతలేదు, ఈ పేదోనికి ఎందుకు ఇత్తలేరు?
ఇదిలా ఉంటే ప్రభుత్వ తీరుపై మాజీ ఎమ్మెల్యే Gandra Venkataramana Reddy మండిపడ్డారు. యూరియా కొరతతో రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నా ప్రభుత్వానికి రైతుల సమస్యల పట్ల చిత్తశుద్ధి లేదని ఆరోపించారు. ప్రభుత్వ తీరుతో యూరియా కోసం రైతన్నలు రోడ్డెక్కారని, ప్రభుత్వం మెడలు వంచేలా అన్నదాతలకు అండగా ఉంటామన్నారు.
ఈరోజు ఏ రైతును పలకరించినా, మహిళా రైతును పలకరించినా, ఇప్పుడు ఈ రైతును పలకరించినా, ఆ రైతును పలకరించినా అందరి యొక్క బాధ ఏంటంటే ఎరువులు దొరుకుతలేవు, యూరియా దొరుకుతలేదు. ఇప్పటికే నాట్లేసినాం, పత్తి చేనులు అన్నీ కూడా నాటి దాదాపు నెల పదిహేను రోజులు వచ్చింది, ఎరువు లేకపోతే వాటి గ్రోత్ లేదని చెప్పి బాధపడుతున్నారు. ఇక్కడికి వచ్చి దుకాణాల దగ్గర, అగ్రికల్చర్ మరి సొసైటీల దగ్గరికి వస్తే వాళ్ళు కూడా మేమేం చేయాలో మాకు వచ్చిన బస్తాలు ఇస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. తక్షణమే ప్రభుత్వానికి డిమాండ్ ఏంటంటే ఈ యూరియా కొరత లేకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని. మరి ఈరోజు సమస్యను చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొన్న శాసనసభ పెద్ద ఆర్భాటంగా పెట్టిండు ముఖ్యమంత్రి. శాసనసభలో ఏం చర్చించాలి, రైతు సమస్యలు ఏంది, ఈరోజు రైతులు ఎక్కడ ఏ ఊరికి పోయినా వందల సంఖ్యలో ఈరోజు రోడ్ల మీదకి వస్తున్నారు రైతులు. మరి ప్రభుత్వమే ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. స్పెషల్గా సమావేశం పెట్టిండు, రాత్రి ఒంటి గంట దాకా సమా సభ నడిపిండు. అంటే నీకు రాజకీయానికి చేసేటువంటి ఇంట్రెస్టు రైతుల మీద లేదని దీన్ని బట్టి అర్థమవుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణకు గోదావరి జలాలు నిరుపయోగంగా పోతున్నాయని చెప్పి కేసీఆర్ గారు అనతి కాలంలో ప్రాజెక్టు కట్టి రైతులకు నీళ్ళు ఇస్తే ఏదో చిన్న సాంకేతిక కారణం చేత ఒక పిల్లర్ డ్యామేజ్ అయితే దాన్ని సాకుగా చూపెట్టి మరి ఘోష్ కమిషన్ వేసిండు. ఆ ఘోష్ కమిషన్ ఏకపక్షంగా ఆయన మరి నివేదిక ఇచ్చిండు. మరి అదే సందర్భంలో ఈరోజు సిబిఐ కూడా ఇవ్వాలని చెప్పి చివరికి చెప్పిండు. అంటే కక్ష సాధింపు చర్యలకు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందనడానికి ఇంతకంటే ఉదాహరణ లేదు. ఎలక్ట్రిసిటీ ఇరవై నాలుగు గంటలు రైతులకు కరెంట్ ఇస్తే దాని మీద ఒక కమిషన్ వేసిండు. ఈరోజు రైతులకు నీళ్ళు ఇస్తే కమిషన్లు ఇస్తూ ఉన్నాడు. కమిషన్లు వేసి అందులో ఏం తెలియకపోతే ఈరోజు సిబిఐకి ఇస్తూ ఉన్నాడు. అంటే తెలంగాణ ప్రజలను ఈ రకంగా ఈరోజు తెలంగాణ ప్రజలు ఏం బాగుండాలి, రైతులు బాగుండాలి, పేద ప్రజలు బాగుండాలి, రైతులకు అన్ని మేలు జరగాలని కేసీఆర్ గారు చేస్తే సిబిఐకి ఇచ్చిండు. సిబిఐకి చర్చ చేసినా ఇచ్చిన మరి తెల్లారి సభ పెట్టచ్చు కదా, రైతు సమస్యలు చర్చించవచ్చు కదా, అంటే నీకు సమయం లేదు. అంటే రైతులంటే ఒక నిర్లక్ష్య ధోరణి, రైతులకు సమాధానం చెప్తే చెప్పకపోతే ఏమవుతుంది అనే అహంకారపూరిత ధోరణితో ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. కాబట్టి రైతులు ఈరోజు రోడ్డెక్కిళ్ళు, రైతులకు అండగా మేమందరం ఉంటాం. ఈ ప్రభుత్వానికి మెడలు వంచి రైతులకు యూరియా అందించే కార్యక్రమంలో ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే రైతులకు ఈరోజు సమయం దాటిపోతే రేపు మళ్ళీ వేసినా దాని యొక్క ప్రభావం ఉండదు. కాబట్టి రైతులు తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. ఇప్పటికైనా శాసనసభ్యులు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, మీకు కనబడతలేదా రైతుల యొక్క ఆగ్రహ ఆర్తనాదాలు, వాళ్ళ యొక్క బాధలు? ఏం చేస్తున్నారు మీరు? మన శాసనసభ జరిగినప్పుడు మీ ముఖ్యమంత్రికి పోయి చెప్పాలి కదా, మా రైతులకు ఇబ్బంది పడుతున్నారు, రైతులు అందరూ కూడా రోడ్డు ఎక్కుతున్నారు, మరి చర్చ పెట్టండి, ఇది దీని లోపాలు ఎక్కడున్నాయి, దీన్ని ఎక్కడి నుంచి తేవాలి, యూరియా ఎట్లు ఇవ్వాలి, ఇవన్నీ కూడా లేదు. రైతులకు ఒక మనోధైర్యం చెప్పే పరిస్థితి లేదు. మొన్న అకాల వర్షాలకు జిల్లాలో జిల్లాలు మునిగినాయి, పంట పొలాలు కొట్టుకపోయినాయి, దాని మీద కూడా చర్చించే సమయం లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? ఇంత అహంకారం ఎందుకయ్యా నీకు? నువ్వు అన్నావు కదా మార్పు మార్పు అంటే ఇదేనా మార్పు? రైతులను ఉదయం ఆరు గంటలకు ఐదు గంటలకు వచ్చి లైన్లో నిలబెట్టడమే మార్పా?
ఈరోజు రైతులు సొమ్మసిల్లి పడిపోవడమే మార్ప, రైతులను తీవ్రంగా ఇబ్బంది పెట్టడమే మార్ప అని ఈరోజు రైతులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇప్పుడు పక్క పెడకండి, మహిళా రైతులు ఎంత బాధపడుతున్నారు. ఈ రైతును అడుగు చెప్తాడు ఎంత బాధపడుతున్నాడు. నిన్నటికెళ్ళి పాస్ పుస్తకాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు, ఈడికి పోతే ఆడివో, ఆడికి పోతే ఈడివో. మళ్ళీ ఇలా దొడ్డు ఉన్నదే రాజ్యం. కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఏం పెత్తనమండి ఇలా? అసలే రైతులు ఇబ్బందులు ఉన్నారంటే ఒక్కొక్కరికి ఇరవై బస్తాలు వేసి పంపుతారట. ఇది దుర్మార్గం. ఆటోలో లేచి వాళ్ళ పోలీసు వాళ్ళు వాళ్ళకి పారాకాసి తీసుకుపోతారు. ఇదేం పద్ధతి? అందరికీ ఒకటే పద్ధతులు ఉండాలి. రేషన్ సిస్టమ్ పెట్టినప్పుడు అందరికీ ఒక పద్ధతులు అందాలి. ఓ సిస్టమ్ లేదు. ఈరోజు పత్తి బాకీ ఇస్తున్నావు, ఆ సిస్టంలో అక్కడ ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంత ఇస్తున్నావు, ఏ రకంగా డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఆ సిస్టమ్ ఏం లేదు. ఎవరికైతే బలం ఉంటుందో వానికి అందుతున్నారు, లేనివానికి బలహీనునికి అసలే అందుతలేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మరి దీని మీద సమగ్రంగా ఆలోచన చేసి రైతుల యొక్క మనోధైర్యం దెబ్బతినకుండా చూడాలని డిమాండ్ చేస్తున్నాం. కాళేశ్వరం మీద మరి సిబిఐ ఎంక్వైరీని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. కేసీఆర్ గారు ఒక చిత్తశుద్ధితో కట్టాల్సిన ప్రాజెక్టు కట్టి నీళ్ళు ఇచ్చిన సందర్భంలో ఈరోజు కేవలం కేసీఆర్ గారి ఇమేజ్ని దెబ్బకొట్టడానికి చేస్తున్న దాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. ప్రతి చర్యను కూడా వ్యతిరేకిస్తూ ముందుకు పోవడం జరుగుతుంది.